హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం kalyandurg express YouTube channel. మనం ఇక్కడ చూస్తున్నాం కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక పాత బస్టాండ్ వద్ద అండర్ డ్రైనేజ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మన శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు గెలిచిన 3 నెలల్లోనే పట్టణాన్ని అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్నారు. అందుకు నిదర్శనమే ఈ డ్రైనేజ్ పనులు. మరో ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్. ఈ రెండు పనులు కూడా శ్రీకారం చుట్టారు మన శాసనసభ్యులు. పాత బస్టాండ్ వద్ద ఈ పనులు జరుగుతుండడంతో ట్రాఫిక్ సమస్య, ప్రజలకు ఇబ్బంది అని మన శాసనసభ్యులు తన సొంత ప్లాట్ నుంచి కూడా ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం ఈ కాంక్రీట్ను తెప్పించడం జరిగింది. వీలైన త్వరగా ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆయన ఆదేశించారు. శాసనసభ్యులు మన అసెంబ్లీ ఉన్నా కూడా ఈ పనులు ఎప్పటికప్పుడు ఆయన అధికారులను అడిగి తెలుసుకునడం విశేషం. మనం ఇక్కడ చూస్తున్నాం పట్టణంలో ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ డంపింగ్ యార్డ్ని ఎవరు కదిలించలేకపోయారు. అయితే మన ఎమ్మెల్యే గారు గెలిచిన 3 నెలల్లోనే నూతన యంత్రాలతో ఈ డంపింగ్ యార్డ్ను శుభ్రపరుస్తున్నారు. గతంలో ఈ డంపింగ్ యార్డ్ వల్ల వచ్చే దుర్వాసన, పొగతో అనారోగ్యాల పాలై చాలా ఇబ్బందులు పడేవారు. మరి అక్కడున్న 4 ఎకరాల పైగా ఈ భూమిని ఇప్పుడు ప్రస్తుతం శుభ్రం చేస్తున్నారు. ఈ పనుల పట్ల స్థానికులు చాలా హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఈ పనులు డే నైట్ కూడా జరుగుతున్నాయి. డంపింగ్ యార్డు 30 సంవత్సరాల తర్వాత మోక్షం వచ్చడంతో స్థానికులు హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తూచా తప్పకుండా ఈ అధునూతన యంత్రాలు పెట్టి ఈ డంపింగ్ యార్డు శుభ్రపరచడం చాలా అభినందనీయమని అక్కడ స్థానిక మహిళలు కూడా హర్ష వ్యక్తం చేశారు.